Welcome to S V N news. Visakha south మాజీ శాసనసభ సభ్యులు వాసుపల్లి గణేష్ మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తి చేసుకుంది. ఈ సంవత్సర కాలంలో చంద్రబాబు అధికారం కోసం రాష్ట్ర ప్రజలకు వెన్నుపోటు పొడిచారని వెల్లడించారు. అధికారం లేకపోతే మానసిక స్థైర్యం కోల్పోయే చంద్రబాబు ఎన్నికల ముందు అధికారం దక్కించుకోవడానికి జగన్పై ప్రజల్లో విషం చిమ్మి కూటమి అధికారం దక్కించుకుంది. కానీ ఈవేళ రాష్ట్ర ప్రజలకు పూర్తిగా బాబు మోసగాడు, జగన్ అంటే నమ్మకం, భరోసా అని చెప్పుకునే రోజుకి వచ్చిందంటూ వాసుపల్లి గణేష్ వ్యాఖ్యానించారు.
తీర్పు ఏమిటంటే, జగన్ అంటే నమ్మకము, chandrababu naidu అంటే మోసం. ఇది ప్రతిపక్షంగా మేము మాట్లాడే మాటలు కాదు. ఇది the common man, the bottom లెవెల్లో ఉండే ప్రజలు, ఐదు కోట్ల ఆంధ్ర ప్రజలు ఈరోజు చెప్తా ఉన్నారన్నమాట. నిస్సిగ్గుగా chandrababu naidu గారు, వారి యొక్క తనయుడు లోకేష్ గారు మా సూపర్ సిక్స్ కంప్లీట్ చేస్తామని చెప్పేసి భుజాలు ఎగరేస్తా ఉన్నారన్నమాట. కంప్లీట్ చేస్తారంట. Do anyone believe in it? ఎవరు దాన్ని నమ్ముతారు? విశ్వా ఎవరు దాన్ని విశ్వసిస్తారు? ఈ రోజుకి కూడా ప్రతిరోజు కూడా నా దగ్గరికి ఓ పది ఇరవై కేసెస్ ఏమో మా అమ్మఒడి ఏదైతే తల్లికి వందనం ఉందో మాకు రాలేదు, మాకు మూడు వందల మీటర్లు మూడు వందల యూనిట్స్ దాటలేదు, అయినా కానీ మా పేరును తొలగించారు. ఏ నామ్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టి ఈ వీళ్ళని తొలగించారో ప్రభుత్వం వారికి ఇంతవరకు తెలియజేయట్లేదు. ఇంతకుముందు జగన్ గారు ఉండేటప్పుడు సచివాలయాలు కలకల్లాడేవి. వెళ్తే అందరూ అక్కడేమో యంగ్స్టర్స్, అప్పుడే ఎంప్లాయ్మెంట్ జరిగింది jagan mohan reddy గారి నేతృత్వంలోని. ఎంతో ఆనందంతో మంచి హాస్పిటాలిటీతో ప్రజల్ని రిసీవ్ చేసుకొని, వాళ్ళకి రాకపోతే ఏ కారణం వల్ల రాలేదు దాన్ని మళ్ళీ ఫోర్స్ని మళ్ళీ పుట్టిస్తుంది అన్నమాట. మనిషి నైజం అది. అందరూ jagan mohan reddy గారు మొన్న ఏబిఎన్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడానేమో chandrababu naidu అంటున్నారు అన్నమాట, ఇంకా చంద్ర jagan mohan reddy గారు మళ్ళీ వస్తారేమో అని చెప్పేసి అనుకుంటున్నారు అందరు కూడా అని చెప్పేసి అంటున్నా. అందుకనే ఇది బిజినెస్ పీపుల్ ఏమో రావట్లేదు, అతను మళ్ళీ వచ్చేస్తున్నారు అంటే ఇతనికి కూడా తెలుసు మళ్ళీ వచ్చేస్తారని. ఓకే, it's వాస్తవం. రాకుండా ఉంటారు అతను. Is an emerged leader. Babasaheb Ambedkar ఆశయాల్ని నర నరాల్లో ఉంచుకునే లీడర్ అనమాట jagan mohan reddy గారు. ప్రతిదీ కూడా సంపద సృష్టిస్తానన్నాం, సంపద జీరో. ఈరోజు వరకు కూడా ఏమైనా సరే నీ ఏదైతే ఫైనాన్షియల్ ఒకసారి శ్వేతపత్రం రిలీజ్ చేయండి, ఒక్క రూపాయి అయినా సృష్టించావా? జిఎస్టీ పడిపోయింది, జీడిపి త్రీ పాయింట్ నైన్కి వెళ్ళిపోయింది. అదే jagan mohan reddy గారు ఉండేటప్పుడు కరోనా రోజుల్లో ఆ రెండు సంవత్సరాలు కరోనా వస్తే అసలు అది రాకపోతే అసలు మేము ఓడే ఓడి ఓడిపోము. కరోనా వచ్చిన రోజుల్లోనే ఎయిట్ పాయింట్ నైన్ జీడిపికి తీసుకుని వెళ్ళిన మగాడన్నమాట jagan mohan reddy గారు. ఓకే అండి, ఎయిట్ పాయింట్ నైన్. అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్కి కూడా ఇంకా తక్కువ ఉండేది. అంటే we are number one in India. ఇప్పుడు number last number in India. Double డిజిట్లోనేమో central government పరుగులు తెస్తా ఉంది నిర్మలా సీతారామన్ నేతృత్వంలోని. మరి ఇతగాడిదేమో త్రీ పాయింట్ నైన్కి వచ్చిందన్నమాట. How it is అంటే అంతే. అందుకనే ఈ తల్లికి వందనం కోసం అని చెప్పేసి ఎనిమిది వేల కోట్ల రూపాయలు.